మేషరాశి, మకర రాశి, మీనరాశి జాతకులు దురదృష్టవంతులుగా మారుతున్నారు. ఇక ఆగస్టు నెలలో కష్టాలు పడనున్న రాశుల గురించి ప్రస్తుతం తెలుసుకుందాం. మేషరాశి సూర్యుడు, శని గ్రహాలు ఒకదానికి ఒకటి అభిముఖంగా రావడం వల్ల మేషరాశి జాతకులకు కష్టాలు రాబోతున్నాయి. ఈ సమయంలో మేషరాశి జాతకులు జాగ్రత్తగా ఉండాలి. శత్రువులు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. కష్టపడి పనిచేసిన ఫలితం గొప్పగా రాదు. ఉద్యోగాలలోనూ ఇబ్బందులు ఎదుర్కొంటారు. డబ్బు విషయంలో మరీ జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మకర రాశి సంసప్తక్ యోగం కారణంగా మకర రాశి జాతకులకు సమస్యలు వస్తాయి. మకర రాశి జాతకులు ఏ పని చేసినా ఈ సమయంలో కలిసి రాదు. కోర్టు కేసులలో వివాదాలు మరింత పెరుగుతాయి. ముఖ్యమైన పనులు ఆలస్యం అవుతాయి. మానసికంగా ఇబ్బంది పడతారు. జీవిత భాగస్వామితో వివాదాలు వస్తాయి. ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. చేసే పనిలోనూ ఆటంకాలు ఉంటాయి. వర్తక వ్యాపారాలు చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. మీనరాశి సంసప్తక్ యోగం కారణంగా మీనరాశి వారికి ఎక్కువ సమస్యలు వస్తాయి. ఈ సమయంలో మీనరాశి వారు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఆర్థిక విషయాలలో ఎవరినైనా గుడ్డిగా నమ్మితే వారు మోసం చేసే అవకాశం ఉంది. ఆస్తి సంబంధిత వివాదాలు పెరుగుతాయి. మానసికంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఉద్యోగ వ్యాపారాలలో ఆటంకాలు ఎదురవుతాయి. వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయి. శత్రువులు మీపై ఆధిపత్యం చెలాయిస్తారు. ప్రత్యర్థులతో జాగ్రత్తగా ఉండాలి.